అధికారం వచ్చిన తర్వాత ఈ కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుద్దని అందరూ కూడా భావించడం జరిగింది. అభివృద్ధి జరగకపోగా అరాచకాలు జరిగినాయి. కావలికి ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఉంది. దాదాపు లక్ష జనాభా ఉండే పట్టణంలో రైల్వే ట్రాక్ అవతల కుడి ఎడంగా 40 నుంచి 45 వేల మంది జీవిస్తున్నారు. అదే పెద్దపాలెం బ్రిడ్జి కోసం ఇదే ఎమ్మెల్యే గారు అధికారం లేనప్పుడు 4 సార్లు ధర్నా కార్యక్రమం, 3 సార్లు భూమి పూజ కార్యక్రమం చేశారు. అదే పెద్దపాలెం బ్రిడ్జి ఈరోజు నిర్మించినట్లయితే ఈ టౌన్కి ట్రాఫిక్ సమస్య ఉండేది కాదు. దాదాపు 40-45 వేల రూపాయల జనాభా, అదేవిధంగా ఒక 150 గ్రామాల రాకపోకలు ఓన్లీ బ్రిడ్జి సెంటర్లో ఉన్న బ్రిడ్జి మీద పోవడం వల్ల అది కీలక ఉపయోగపడే అంశం, దాని మీద దృష్టి పెట్టలేదు. అదేవిధంగా కుడి ఎడంగా 20 నుంచి 28 మత్స్యకార గ్రామాలు కానీ కరాకపల్లెల్లో తుమ్మలపేట రోడ్డు గురించి కూడా 6 సార్లు ధర్నా చేశాడు. 3-4 సార్లు ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారం వచ్చింది మీరే కదా, ఎందువల్ల చేయలేకపోయారు? కావలి సెంటర్ డివైడర్ కట్టి, ఫుట్ రెస్ట్ కట్టి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చాడు. సర్వాంగ సుందరం తర్వాత సంగత, వారి ఇంటి ముందు కూడా బైకులు కానీ వాహనాలు కానీ వెళ్ళలేని పరిస్థితి. మేమందరం కూడా సపోర్ట్ చేసాం మా స్థాయిలో. మేము కావలి పట్ల అభివృద్ధి చెందుతుంది, యువకుడు విద్యావంతుడు అనుకుని కావలిలో ఎక్కడా లేనటువంటి, ఎప్పుడూ లేనటువంటి ఈ కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి సుబ్బులు నాయుడు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేగా ఇతను ముందు దాకా కూడా ఈ అరాచకాలు, దాళ్లు ఎప్పుడు కూడా లేవు. కావున వీటన్నిటి గమనించి మేము ముఖ్యంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఆ మాట ఒక 40-45 రోజుల కింద నేనే ఫోన్ చేసి చెప్పా, మేము రావడానికి రెడీగా ఉన్నామన్నా, ఎవరన్నా వాళ్ళని పంపిస్తారు, వాళ్ళు ఎవరు పార్టీలోకి వస్తారు, అట్లా జరగల. నేనే స్వయంగా కృష్ణారెడ్డి గారి చేసి నాకు కొద్ది సమయం కావాలి, కొన్ని పనులు ఉన్నాయి, పార్టీతో కాదు నా సొంత పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకుని నేను వస్తానన్నా అని ఆ రోజు వారికి తెలియజేయడం జరిగింది.
ఎందుకంటే కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి, కష్ట సుఖాలు వారికి తెలుస్తాయి. వారితోటి కావలి నియోజకవర్గానికి, కావలి ప్రజలకు మేలు జరుగుద్దని మేము భావిస్తున్నాం. అందువల్లే ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకొని కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో వారు ఏది చెబితే అది మాకు వేదవాగ్గా భావించి ముందుకెళ్లాలని ఈరోజు నిర్ణయించడం, దానికి మా మిత్రులు, పెద్దలు, తమ్ముళ్ళు అందరూ కూడా సహకరించడం చాలా ధన్యవాదాలు. మరొకసారి వేదికను అలంకరించినటువంటి పెద్దలు కృష్ణారెడ్డి గారికి ఆహ్వానించగానే, అలా మేము వార్డులో జాయిన్ అవుతే అనుకుంటామంటే మీరు ఎక్కడ కావాలంటే అది పెట్టుకోండి సీను, నేను వస్తాను చెప్పిన మాట ప్రకారం ఈరోజు రావడం, మమ్మల్ని అందరిని ఆహ్వానించడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఒకటే నినాదం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.